సర్వాధికారి సర్వయుగములలో సజీవుడైన క్రీస్తు నామములో మీకును మీ కుటుంబమునకును మీ కలిగిన సమస్తమునకును క్షేమము కలుగును గాక దినపు ఏసయ్య జీవపు మాట నూట పద్దెనిమిదవ కీర్తన ఆరవ చరణం యహోవ నా పక్షమున ఉన్నాడు ఏసయ్య పాద సన్నిధిలో నిలిచి ఆయన కృప కొరకు కనిపెట్టుచు ఏసయ్య స్వరూప దర్శనముతో తృప్తి నొందుచు కృప వెంబడి కృపను పొందుకొనుచు కృపలో జయగీతము పాడుచు ఈ ఆత్మీయ యాత్రలో యేసు వైపు చూచుచు పయనించుచు ఉన్న నా ఏసయ స్వకీయ సాంపాద్యమా మనము ప్రేమించి ఆరాధిస్తున్న యేసునాథుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు సమస్తమును సాధ్యము చేయగల సమర్థుడు సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు భక్తుడు ఈ విధముగా సెలవిచ్చి ఉన్నాడు యోహోవా నా పక్షమున ఉన్నాడు నేను భయపడను నరు నాకేమీ చేయగలరు అని ఎంత అద్భుతమైన సాక్ష్యము మన పక్షమున ఉన్నవాడు లోకములో ఉన్న వారందరికంటే వాటికంటే అధికుడై ఉన్నాడు ఆయన పరాక్రమశాలి యుద్ధశూరుడు సైన్యములకు అధిపతి దేవుడు అని ఆయనకు పేరు బలవంతుడైన దేవుడు నా ప్రియ దేవుని బిడ్డ దేనికి భయపడుచున్నావు ఎవరికి భయపడుచున్నావు ఎందుకు భయపడుచున్నావు దేనిని చూచి విని భయపడుచున్నావు నీవిక భయపడనక్కరలేదు ఎందుకనగా నీవు దేనిని చూచి విని భయం చెందుచున్నావో వాటికంటే నా దేవుడు గొప్పవాడు వాటిలో నుండి నేను విడిపించుటకు సర్వశక్తిగల దేవుడే ఉన్నాడు నీ పక్షముగా ఎవరు లేరు అని కొంగి ఉన్నావా నా అనుకున్నవారు కన్నవారు కడుపున పుట్టినవారు తోడబుట్టినవారు ప్రేమించినవారు బంధువులు స్నేహితులు ఎవరు నీ పక్షముగా నిలిచి ఉండకపోయినా నిన్ను ప్రేమించినవాడు నీ కొరకు ప్రాణం పెట్టినవాడు నీ కొరకు మరణమును గెలిచి తిరిగి లేచిన సజీవుడైన ఎస్ నీ పక్షముగా నిలిచి నీ భయములన్నిటిలో నుండి నేను విడిపించి నీకు ధైర్యమును ఓదార్పును ఆదరణను కలిగించి నేను బలపరచును నీ పక్షముగా ఉన్నవాడు శక్తిమంతుడు సృష్టికర్తని విశ్వసించును నీవు విశ్వసించిన ప్రకారం అధికుడైన దేవుడు నీ పక్షమై శత్రువు కార్యములన్నిటి పైన అత్యధికమైన జయమును ఇచ్చును అంతేగాక నీ పక్షము వహించి నీకు సహాయము చేయగల దేవుడే ఉన్నాడు నిజమే నా ప్రియ దైవ జనాంగమగా నీ పక్షముగా ఉన్న దేవుడు ఒక సమాప్తి వరకు సదాకాలం నీకు తోడై సహకార్యై అన్ని విషయములలో అన్ని విధాలుగా అన్ని వైపులా నీకు సహాయము చెయ్యను మాట సహాయము చేతి సహాయము చేస్తాను అన్నవారు మౌనమైతే నీకు అవమానముగా మారినది కదా నీ పక్షముగా ఉన్న దేవుడు నీకు సహాయము చేయుటకు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు ఆకాశవాహనుడై నీకు సహాయము చేయుటుకుని వచ్చును ఆశ్చర్యకరమైన సహాయము నీకు అందించి నేను స్థిరపరచును ఆశీర్వదించును అభివృద్ధిపరచును అన్ని విధాలుగా ఆదుకొను ఆపత్కాలంలో నమ్మదైన సహాయకుడై పక్షముగా నిలిచి ఉండును ఇక మీదట ఆయననే నమ్ముకో ఆయన మీదనే ఆశ పెట్టుకో ఆయన కొరకే జీవించు అంతవరకు వరకు పక్షముగా ఆ నిలిచి ఉండును తన రాకడ కొరకు నేను సిద్ధపరచును యుగ యుగములు తనతో కూడా నేను ఉంచుకొను ప్రార్థన నా ప్రియ నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచుకున్నాం భక్తులు సెలవించినట్లుగా మీరు కూడా మా పక్షముగా ఉన్నందుకై మిమ్మల్ని స్తుంచుచు ఉన్నాం మీరు మా పక్షము ఉండగా మేము దేనికి భయపడనక్కరలేదు అని మీరు మా పక్షముగా ఉండి మీరు మాకు సహాయం చేయబోచున్నారని మీ లేఖనములు సెలవించుచున్నది నిజముగా నీ ప్రియ ప్రియులందరూ కూడా నీ పాద సన్నిధిలో నిలిచి నీ పాద పద్మములపై నిలిచి నీ సహాయమును కోరుకుంటూ ఉండగా భయముతో ఆందోళనతో కలవరాలతో నిండి నీ వైపు చేతులు చాపి ఉండగా వారి పక్షముగా మీరు నిలిచి భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని కలుగు చేసి అన్ని విధాలుగా సహకారం అందించి మీ నామాన్ని గణపరచుకోమని ఏసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీకును మీ కుటుంబమునకును కృపతోడై ఉండి ఆయన అంతవరకు మీ పక్షముగా నిలిచి రాకడ వరకు నడిపించును గాక గాడ్ బ్లెస్ యు